Hi friends, welcome to government jobs F M. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం అవసరమైన general knowledge, current affair quiz కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు పొందగలరు. February four two thousand nineteen current affairs. సొరచేపలను వేటాడుతున్న దేశాల్లో భారత్కు ఎన్నో స్థానం దక్కింది? ఆప్షన్స్: ఏ మొదటి స్థానం, బి రెండో స్థానం, సి నాలుగో స్థానం, డి ఐదో స్థానం. ఆన్సర్ బి రెండో స్థానం. ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా అరేబియా సముద్రంలో సొరచేపలు షార్క్ నశించిపోతున్నాయి. సొరచేపలను వేటాడడంలో ప్రపంచంలోనే ఇండోనేషియా మొదటి స్థానంలో ఉండగా రెండో స్థానంలో భారత్ ఉంది. ఈ క్రింది ఏ రాష్ట్రాల్లో నాలుగు అంతర్జాతీయ విమానాశ్రయాలు ఉన్నాయి? A Uttar Pradesh, B Odisha, C Assam, D Kerala. Answer D Kerala. దేశంలోని నాలుగు అంతర్జాతీయ విమానాశ్రయాలు ఉన్న ఏకైక రాష్ట్రంగా కేరళ నిలిచింది. కేరళలో ఇప్పటికే తిరువనంతపురం, కొచ్చి, కోజికోడ్ ఉండగా ఇప్పుడు కొత్తగా కన్నూరును నూతన అంతర్జాతీయ విమానాశ్రయంగా ప్రకటించారు. పరాక్రమ్ పర్వ్ వార్షికోత్సవం ఎక్కడ జరిగింది? Options: A Udaipur, B Jodhpur, C Sagareli, D Patna. Answer B Jodhpur. Pakistan ఆశ్రమిత కాశ్మీర్లోని ముష్కర స్థావరాలపై రెండు వేల పదహారవ సంవత్సరంలో మెరుపుదాడుల ద్వితీయ వార్షికోత్సవాలు జోధ్పూర్లో జరిగాయి. వీటిని పరాక్రమ్ పర్వ్ అంటారు. సంజీవ్ రాజ్ను ఏ దేశ రాయబారిగా నియమించారు? Options: A Colombia, B Mauritius, C Burundi, D Nepal. Answer A Colombia. Colombia దేశానికి రాయబారిగా సంజీవ్ రాజ్ను కేంద్రం నియమించింది. ఈయన రెండు వేల ఆరవ సంవత్సరం నుండి రెండు వేల తొమ్మిది వరకు మారిషస్లో రాయబారిగా పనిచేశారు. సిబిఐ డైరెక్టర్గా ఎవరిని నియమించారు? Options: A Rishi Kumar Shukla, B Vishweshwar, C Gautam, D Menon. Answer A Rishi Kumar Shukla. C B I డైరెక్టర్గా మధ్యప్రదేశ్ మాజీ డీజీపీ రిషికుమార్ శుక్లా నియమితులయ్యారు. శుక్లా ఈ పదవిలో రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కొనసాగుతారు. మరణశిక్ష రాజ్యాంగబద్ధమేనని ఏ కోర్టు తీర్పునిచ్చింది? Options: A Assam high court, B supreme court, C Delhi high court, D ఏది కాదు. Answer B supreme court. మరణశిక్ష రాజ్యాంగబద్ధమేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ముగ్గురు న్యాయమూర్తులతో కూడిన బృందం టూ is to one మెజార్టీతో మరణశిక్షను సమర్థించింది. వరల్డ్ వెట్లాండ్ డేని ఏ రోజున జరుపుకుంటారు? ఆప్షన్స్: ఏ జనవరి రెండు, బి ఫిబ్రవరి రెండు, సి మార్చ్ రెండు, డి మే ఎనిమిది. ఆన్సర్ బి ఫిబ్రవరి రెండు. ఫిబ్రవరి రెండవ తేదీని వరల్డ్ వెట్లాండ్ డేగా జరుపుకుంటారు. దీని ప్రధాన theme wetland and climate change.
ఈ క్రింది వాటిలో ఏ నగరాన్ని సిలికాన్ నగరంగా పిలుస్తారు? Options A Vijayawada, B Tirupati, C Vizianagaram, D ఏది కాదు. Answer B Tirupati. Tirupati సమీపంలోని ఎలక్ట్రానిక్ పరికరాల తయారీ కేంద్రాలన్నింటినీ కలిపి సిలికాన్ నగరంగా గుర్తించామని ప్రభుత్వం ప్రకటించింది. సో ఫ్రెండ్స్, మరిన్ని లేటెస్ట్ డైలీ కరెంట్ అఫైర్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కనిపిస్తున్న ఈ నెంబర్ని సేవ్ చేసుకుని యాడ్ మీ అని మెసేజ్ చేసి మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మరిన్ని అప్డేట్స్ని మా మొబైల్ ద్వారా పొందగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.